డెలివరీ అయ్యింది అంటే స్టోరీ ఎండ్ అయిపోయిందని మనం అనుకుంటాం. కానీ నిజానికి అప్పుడు మాత్రమే జర్నీ స్టార్ట్ అవుతుంది. సి సెక్షన్ తర్వాత చాలా మంది మహిళలకు ఇయర్స్ అయినా కూడా తమ పొట్ట ఎందుకు తగ్గట్లేదో అర్థం కాక బాధపడుతున్నారు. అలా బాధపడే వారిలో నేను కూడా ఒకదాన్ని. హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ పార్వతి. నాకు టూ సి సెక్షన్స్ అయ్యాయి. నా రెండవ సి సెక్షన్ డెలివరీ అయ్యి ఐదు సంవత్సరాలు అవుతున్నా నా బెల్లి ఎందుకు ఇంకా బయటికి కనిపిస్తుందో ప్రెగ్నెంట్ లాగా నాకు అర్థం కాలేదు. నా ఫస్ట్ సి సెక్షన్ డెలివరీ అయినప్పుడు త్రీ మంత్స్ తర్వాత అబ్డామినల్ బెల్ట్ యూజ్ చేశాను, ఏమీ యూజ్ లేదు. అలాగే సెకండ్ సి సెక్షన్ డెలివరీ తర్వాత స్టిచెస్ రిమూవ్ చేసిన టెన్ డేస్కి కాటన్ శారీతో నడికట్టు కూడా కట్టుకున్నాను, పొట్ట తగ్గించుకోవాలని ఎలాగైనా. బట్ అప్పుడు నాకు ఎలాంటి రిజల్ట్స్ కనిపించలేదు, పొట్ట తగ్గినట్టు ఏమనిపించలేదు. కానీ అవి బ్యాక్ పెయిన్ లేకుండా సపోర్ట్ మాత్రం ఇస్తాయని చెప్పగలను. అయితే నా సెకండ్ సి సెక్షన్ డెలివరీ అయిన ఆరు నెలల తర్వాత నాకు ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలో అవగాహన లేనప్పుడు నా పొట్టని ఈసారి ఎలాగైనా తగ్గించుకోవాలని అప్పుడు యూట్యూబ్ లో చూసి ఏ పడితే అవి ప్లాంక్స్, క్రంచెస్, ఏ ఎక్సర్సైజులు పడితే ఆ ఎక్సర్సైజులు చేశాను. కానీ ఏ ఎక్సర్సైజులు పడితే ఆ ఎక్సర్సైజులు చేయకూడదని నేను రీసెంట్ గానే తెలుసుకున్నాను. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ సమయంలో నెలలు నిండినప్పుడు మనసులో ఎప్పుడు ఇలా అనుకునేదాన్ని, డెలివరీ అయ్యి బేబీ బయటకు వచ్చేస్తే నా పొట్ట మళ్ళీ ఫ్లాట్ గా అవుతుందేమోనని తెలియక అనుకునేదాన్ని. బట్ డెలివరీ అయ్యి బేబీ బయటకు వచ్చిన తర్వాత కూడా పొట్ట మళ్ళీ ప్రెగ్నెంట్ లాగే ఉండడం చూసి ఆశ్చర్యపోయాను. అయితే రీసెంట్ గా యూట్యూబ్ లో కూడా డయాస్టసిస్ రెక్టి అనే పదం విన్నప్పుడు దాని గురించి తెలుసుకుని నిజంగా చాలా ఆశ్చర్యపోయాను. మనం ప్రెగ్నెంట్ గా ఉన్న సమయంలో గర్భసంచిలో బేబీ నెలలు పెరిగే కొంది గ్రో అవుతుంటే మన అబ్డామినల్ కండరాలు స్ట్రెచ్ అయ్యి ఒకటి కుడివైపుకి ఒకటి ఎడమ వైపుకి విడిపోతాయి. ఆ మధ్యలో ఏర్పడిన గ్యాప్ కారణంగా మన పొట్ట ప్రెగ్నెంట్ లాగే ఉబ్బెత్తుగా ముందుకి ఉంటుంది. అయితే కొంతమంది మహిళలకు డెలివరీ అయిన తర్వాత ఆ గ్యాప్ తానంతట అదే క్లోజ్ అవుతుంది. అయితే ముఖ్యంగా సి సెక్షన్ అయిన మహిళల్లో ఆ గ్యాప్ క్లోజ్ అవ్వకుండా అలాగే ఉండిపోతుంది. దీని కారణంగా వాళ్ళ పొట్ట చూడటానికి ప్రెగ్నెంట్ లాగే కనిపిస్తుంది. దురదృష్టం ఏమిటంటే ఈ డయాస్టసిస్ రెక్టి అనే దాని గురించి చాలా మంది మహిళలకు అవేర్నెస్ లేకపోవడంతో డెలివరీ అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా వాళ్ళ పొట్ట ప్రెగ్నెంట్ లాగే ఉంటుంది. అందులో నేను కూడా ఒకదాన్నే. దీని గురించి పోస్ట్ పార్టమ్ మామ్స్ అందరికీ తెలియాలని, అవేర్నెస్ కలగాలని నా వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. డెలివరీ అయ్యి ఇయర్స్ గడిచినా మనం ఏం బాధపడక్కర్లేదు, మనం హీల్ అవ్వచ్చు పేషెన్స్ అండ్ కన్సిస్టెన్సీతో. కానీ మనం ముందు మన బాడీని అర్థం చేసుకోవాలి. ఇక నా మనవి ఏమిటంటే ప్రతి గైనకాలజిస్ట్ డాక్టర్ గారికి రిక్వెస్ట్గా చెప్తున్నా, మీ దగ్గరికి డెలివరీకి వచ్చే న్యూ మామ్స్కి డయాస్టసిస్ రెక్టి గురించి చెప్పండి, వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ ఇవ్వండి. ఎందుకంటే పోస్ట్ పార్టంలో బాడీ పెయిన్ కన్నా కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది. ఏం చేస్తే హీల్ అవుతుందో తెలియక డెలివరీ అయ్యి ఇయర్స్ గడిచినా కూడా సఫరింగ్ లోనే ఉన్నారు. అందులో నేను కూడా ఒకదాన్నే. అయితే ఇప్పుడు నా వీడియోస్ ద్వారా మీ అందరితో నా ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకుంటున్నాను. ఒకరికైనా నా వీడియోస్ ద్వారా అవేర్నెస్ వస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే నా ప్రయత్నం వర్త్ అవుతుందని భావిస్తాను. మనమందరం స్ట్రాంగ్ అమ్మలం, కానీ నాలెడ్జ్తో కలిసిన స్ట్రెంతే మనకి రియల్ హీలింగ్ని ఇస్తుంది. నా వీడియోస్లో కేవలం నా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేసుకుంటున్నాను అండి. మీకు కూడా సి సెక్షన్ డెలివరీ అయితే ఒకసారి గైనకాలజిస్ట్ డాక్టర్ని కన్సల్ట్ చేసి స్లోగా మొదట బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత కోర్ స్ట్రెంథింగ్ ఎక్సర్సైజెస్ని మొదలు పెట్టండి. అందరి బాడీ సేమ్ కాదు, ప్రతి బాడీ డిఫరెంట్ కాబట్టి పేషెన్స్తో మూవ్ అవ్వండి. Thank you for watching. ఈ వీడియో మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మీకు ఈ వీడియో ఏ కొంచెమైనా ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోని లైక్ చేసి, నా సెకండ్ సి సెక్షన్ డెలివరీ అయిన ఫైవ్ ఇయర్స్ తర్వాత నా హీలింగ్ జర్నీని స్టార్ట్ చేశాను. ఆ జర్నీని మీరు కూడా ఫాలో అవ్వాలంటే ఎస్ఎల్పి ఫిట్నెస్ యాత్ర యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలను అలాగే మీ డౌట్లను కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. గ్రో విత్ జియో అనే యూట్యూబ్ ఛానల్లో thirty minutes abs workout, diastasis recti safe C section self అనే నేను థర్టీ డేస్ గా ఛాలెంజ్ గా తీసుకొని నవంబర్ సిక్స్త్ నుండి స్టార్ట్ చేశాను. సిక్స్త్ సెవెంత్ ఈ వర్కౌట్ ని కంప్లీట్ చేశాను. అలాగే సాటర్డే సండే అంటే ఎయిత్ నైన్త్ న చేయలేదు. ఈ రోజు మండే నవంబర్ టెన్త్ న ఈ వర్కౌట్ వీడియోని కంప్లీట్ చేసి మీతో ఈ వీడియో రూపంలో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా నేను ఎక్సర్సైజెస్ని ఎలా కంప్లీట్ చేశానో చివరి దాకా చూసి నాకు మోటివేషన్ ఇస్తారని అనుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.